విశాఖ జిల్లా గాజువాక మండలం హిమాచల్ నగర్ హిమాచల్ నగర్ గ్రామ దేవత పారిశ్రామిక ప్రాంత ఆరాధ దేవత శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి ఉత్సవాలు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమై మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు వైభవంగా జరిగాయి అదేవిధంగా శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి మారువారం పండుగ ఘనంగా నిర్వహించారు వేకువజాము నుండే భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న సాంప్రదాయం ప్రకారం అమ్మవారి మారువారం పండుగ నాడు అనగా సోమవారం మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆలయం వద్ద సుమారు మూడు వేలకు పైగా భక్తులకు మహా అన్న సమారాధన నిర్వహించారు ఈ ఏడాది పండుగను ఘనంగా నిర్వహించడమే కాకుండా భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసిన కమిటీ వారిని భక్తులు మరియు ప్రజలు అభినందించారు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి యాభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ శ్రీ పుర్రే పూర్ణశ్రీ సురేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి నలభై మూడవ ఉత్సవంలో మన ఆచార్య సంప్రదాయం ప్రకారం ఘనంగా క్రమశిక్షణతో నిర్వహించడాకు సహకరించిన గ్రామ ప్రజలకు భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమ్మి గౌరీశ్వర రావు ఎల్ ఎల్బి అడ్వకేట్ శ్రీ పెంటమాంబ ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడారు ఈరోజు యాభై తొమ్మిదవ వార్డు జీవిఎంసీ హిమాచల్నరు గ్రామ దేవత శ్రీ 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 వెంటమాంబ అమ్మవారు నలభై మూడవ వార్షికోత్సవ పండుగ మహోత్సవాలు మొన్న పదిహేనవ ఈ నెల పదిహేనవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఐదు రోజులు ఘనంగా నిర్వహించాము పంతొమ్మిదవ రోజు డ్యాన్స్ వే డ్యాన్స్ కార్యక్రమాలు బిందెల డ్యాన్స్ కోలాటాలు ఇతరత్ర సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఎంతో అలరించాయి భారీగా భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు ఈ అమ్మవారు ఇక్కడ సత్యంగా స్వయంభూగా వెలిసారు ఈ కాలనీ మొత్తానికి మొట్టమొదటిసారిగా వెలిసినటువంటి దేవత శ్రీ పెంటమా అమ్మవారు ఈ ప్రాంతంలో గతంలో చూస్తే ఇప్పుడున్నంత రోడ్లు అవి ఉండేవి కాదు కంచి చెట్లు తుప్పలు మర్రి చెట్లు తాడి చెట్లు అన్నీ కూడా ఉండేవి చాలా చిన్న రోడ్డు ఉండేది వార్డులో ఎప్పటి నుంచో వెలిసిన ఎప్పుడో వెలిసిన వీళ్ళ నాన్నగారు శైలిగారి టైంలో మేము చిన్న పిల్లలవి ఆ టైంలో వేసిన గుడి పెంటపామ గుడి అవి పెద్దదైనా సరే అలా ఉంచి జాగ్రత్తగా మేము కాపాడుకుంటూ చేస్తున్నాం ఈ గుడిలో అన్న సంతర్పణ ఈ ప్రోగ్రామ్ చేయడం మన మొన్న ఊరికి కూడా బ్రహ్మాండంగా నడిపారు ఈవేళ గ్రామంలో మాకు అందరూ కూడా ఇంత ముందంటే ఐదు వందలు వెయ్యి అందరూ కూడా డొరేసులు వేసారు మాకు బుకింగ్ డోన దొరికే లక్కీగా నరేంద్ర రాజు గారు వారు చేసే వ్యాపారంలో కొంత ఈ గుడ్లకే వాక్డౌన్ అన్ని గుళ్ళు కూడా మ్యాక్సిమమ్ ఈ డోనె చేస్తున్నాడు మేము మంచి ప్రోగ్రాం పెట్టడం వల్ల మొన్న కూడా ప్రోగ్రామ్ పెట్టాం అందరికీ నమస్కారం మరి మా యాభై తొమ్మిదవ వార్డు హిమాచల్ నగర్లో గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 పెంటమాంబ అమ్మవారి నలభై మూడవ వార్షికోత్సవం సందర్భంగా మరి మొన్న జరిగినటువంటి పండగ అయితేనేమి మరి ఈరోజు జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమం చూస్తుంటే సుమారు మరి మన చైర్మన్ గారు ఐదు వేల మందికి ఏర్పాటు చేసేవన్నారు కానీ చూస్తుంటే ఇంక ఎక్కువ మంది వచ్చేట్టుగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఏంటి ఇదంతా కూడా అమ్మవారి యొక్క కరోనా కటాక్షల ద్వారా అమ్మవారి ఆశీస్సుల కోసం ఇంతమంది భక్తులు రావడం జరుగుతూ ఉంది ఈ నిజంగా ఇటువంటి ఆలయం ఇక్కడ ఉండడం ఇటువంటి మెయింటెనెన్స్ ఇవన్నీ చేయడం ఈ ధర్మకర్తల మండలికి గ్రామ ప్రజలకి అందరికీ కూడా వార్డు కార్పొరేటర్గా మా యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి అమ్మవారి ఆశీస్సులు ఎలావెల్లా అందరిపైన ఉండాలని మా వార్డు ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ నమ్మి గౌరేశ్వరరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను